ఈ ఆరు రాశుల వ్యక్తులకు అప్పులిస్తే అంతే సంగతులు. జ్యోతిష్యం ప్రకారం కొన్ని రాశుల వ్యక్తులకు అప్పులిస్తే తిరిగి రావడం కష్టమేనట. వీరికి అప్పులివ్వకపోవడమే మంచిదట. ఇంతకీ ఈ జాబితాలో మీ రాశి ఉందేమో ఇప్పుడే చూసేయండి. మనలో చాలా మంది రకరకాల అవసరాల కోసం అప్పులు చేస్తుంటారు. సకాలంలో తిరిగి చెల్లిస్తామని హామీలు సైతం ఇస్తుంటారు. కొందరు అప్పును జాగ్రత్తగా వినియోగించి తిరిగి ఎప్పుడు చెల్లించాలా అని చాలా నిజాయితీగా ఉంటారు. అయితే మరికొందరు వ్యక్తులు తాము తీసుకున్న అప్పులతో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం ద్వాదశ రాశులలో కొన్ని రాశుల వ్యక్తులు తమ పనులు పూర్తి చేసుకునేందుకు ఎక్కువగా అప్పులు తీసుకుంటూ ఉంటారు. ఇవి తిరిగి చెల్లించకూడదనే ఉద్దేశ్యంతో ముందే తెలివిగా స్నేహితులు, బంధువులతో అప్పులు చేసేందుకు ప్రయత్నిస్తుంటారని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, వీరు ఒక అప్పు తీర్చడానికి మరో చోట అప్పులు చేస్తూ ఉంటారట. అంతేకాని వీరు తీసుకున్న మొత్తం రుణాన్ని మాత్రం పూర్తిగా చెల్లించలేరట. ఈ సందర్భంగా ఏ రాశుల వ్యక్తులు తాము తీసుకున్న అప్పులను తిరిగి చెల్లించడానికి నిరాకరిస్తానే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేష రాశి వ్యక్తులు కుజుడి ప్రభావంతో చాలా ధైర్యంగా, నమ్మకంగా ఉంటారు. వీరు ఏదైనా పని చేసే ముందు లాభ నష్టాలను బేరీజు వేసుకుంటారు. అందుకు అనుగుణంగా ప్లాన్ చేసుకుంటారు. కానీ వీరు డబ్బుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. ఈ కారణంగా అప్పుల వలయంలో చిక్కుకుంటారు. దీంతో ఒకదాని తర్వాత ఒకటి సమస్యలను ఎదుర్కొంటూనే ఉంటారు. దీంతో వీరి రుణాలు మొండి అప్పులుగా మారతాయి. మిథున రాశి వారు బుధుడి ప్రభావంతో మంచి మాటతీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ఈ అలవాటుతో అప్పులను సులభంగా చేస్తారు. కానీ తీసుకున్న అప్పును మాత్రం తిరిగి చెల్లించమంటే దాన్నుంచి తప్పించుకోవడానికి ఏవేవో కారణాలు వెతుకుతారు. ఇలాంటి వ్యక్తులకు డబ్బులిచ్చి తిరిగి అడగడం కంటే మరచిపోవడమే మంచిదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. సింహరాశి వ్యక్తులు సూర్యుడి ప్రభావంతో చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అయితే వీరు ఇతరుల ఆనందానికి ప్రాధాన్యత ఇస్తారు. వీరు ఇతరులను సంతోషపరచడానికి చాలా డబ్బు ఖర్చు చేస్తారు. వీరు సొంత కీర్తి, ప్రతిష్టల కోసం పని చేస్తారు. తమ పేరు కాపాడుకోవడం ఖర్చులు పెడుతూ ఉంటారు. ఈ కారణంగా వీరు అప్పులు చేస్తూ ఉంటారు. వీటిని సకాలంలో చెల్లించాలని కూడా అనుకుంటారు. వీరికి పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవడంతో మరిన్ని ఖర్చులు పెరుగుతాయి. దీంతో వీరు మళ్లీ కొత్త అప్పుల కోసం ప్రయత్నిస్తారు. తులా రాశి వ్యక్తులు శుక్రుడి ప్రభావంతో విలాసవంతమైన జీవితాన్ని గడిపేందుకు ఇష్టపడతారు. ఈ కారణంగానే వీరు ఎక్కువగా అప్పులు చేస్తుంటారట. అంతేకాదు, తీసుకున్న అప్పును సైతం సులభంగా మరచిపోతారట. వీరు తరచుగా రుణాలు తీసుకుంటూ తిరిగి చెల్లించాలనే ఉద్దేశాన్ని పక్కనబెట్టేస్తారట. ముఖ్యంగా ఒకటి కంటే ఎక్కువ క్రెడిట్ కార్డులు వాడుతూ ఒకరికి తెలీకుండా మరొకరితో రుణాలు తీసుకుంటూ ఉంటారట.
కాబట్టి ఇలాంటి వ్యక్తులకు అప్పులిచ్చే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ధనస్సు రాశి వ్యక్తులు గురుడి ప్రభావంతో చాలా ధైర్యంగా ఉంటారు. వీరు సాహసం చేయడాన్ని బాగా ఇష్టపడతారు. అయితే డబ్బు ఆదా చేయడంలో వీరు చాలా బలహీనంగా ఉంటారు. వీరు విహారయాత్రలు బాగా ఇష్టపడతారు. దీనికోసం అప్పులు చేస్తుంటారు. డబ్బు గురించి పెద్దగా ఆసక్తి లేకపోవడం వల్ల వీరు బాధ్యతను మరచిపోయి రుణాలను తిరిగి చెల్లించడంలో నిర్లక్ష్యం వహిస్తారు. మకర రాశి వ్యక్తులు శని దేవుని ప్రభావంతో ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడతారు. వీరు తమ అవసరాలను తీర్చుకోవడానికి ఇతరులపై ఆధారపడకూడదని అనుకుంటారు. కానీ పరిస్థితులు వీరిని రుణాలు తీసుకునేలా చేస్తాయి. అయితే వీరు అప్పు తీసుకునే ముందు వాటిని తిరిగి చెల్లించే మార్గాలను పరిశీలిస్తారు. కానీ శని గ్రహం కారణంగా, బాధ్యతల భారం కారణంగా కొంచెం ఎక్కువ అప్పులు చేస్తుంటారు. ఇక్కడ అందించిన జ్యోతిష్య సమాచారం, పరిహారాలన్నీ జ్యోతిష్యశాస్త్రం, మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహాల ఆధారంగా ఇవ్వబడింది.